దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా పరమ తండ్రి, మీ ఘననామమునకు వేలాది స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఈ దినము మరొక మారు మీ పిల్లలు మీ సన్నిధిలో ఉన్నాం. హెబ్రీ తొమ్మిదిలో నానా కుమారుడు ఉంటానని వాగ్దానం చేసిన నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు కనుక స్తోత్రాలు. ఇదిగో నాయన, బిడ్డలు గోవిందికి కుమార్కి ప్రభువా నాయన, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గృహము కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎప్పటి వరకు నీ దాసుడు మాట్లాడి ఉన్నాడు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ప్రభువా, మీరే ఇల్లు కట్టించారు కనుక స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ గృహప్రవేశ కార్యక్రమం అంతటిలో నీ సన్నిధి ప్రసన్నత ఉంచండి. నాతో మాతో అందరితో మీరు మాట్లాడమని అడుగుతున్నాం. సహాయం చేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
త్రియేక దేవుని నామమున ఆ, శామ్యూల్ గారు త్రియేక దేవుని నామమున ఈ రిబ్బన్ కత్తిరించి లోనికి వెళ్తుండగా, తర్వాత దైవజనులు కుటుంబ సభ్యులు లోనికి వస్తే, తర్వాత పరిశుద్ధులందరూ లోనికి రావాల్సి ఉంది.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. చేయి పెద్దదే, కత్తిరి చిన్నది. ఏదైనా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రిబ్బన్ కట్ చేసి గృహంలోనికి మనము ప్రవేశిద్దాం. దేవుడికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీ నామమునకు వందనాలు. ఈ గృహాన్ని బిడ్డలకు మీరు దయచేసినందుకై వందనాలు. మొట్టమొదటిసారిగా మీ పిల్లల మీద మేము గృహంలో ప్రవేశిస్తూ ఉండగా మాకంటే ముందుగా మీరే మహిమగల రాజుగా ప్రవేశించమని అడుగుతున్నాం. సహాయం చేయండి. కార్యక్రమం అంతట్లో మీరు ఉండండి, మీరే మహిమ పొందండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గృహమును ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
చప్పట్లు దేవుని మహిమపరుస్తుంది.
దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి.
ప్రతి ఒక్కరు
ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి.
ఈ విశాలమైన హాల్లో ప్రవేశించాం. మహిమ మహిమ కలిగిన రాజు ఇప్పటికే ఇందులో ప్రవేశించారు. కనుక నేను ఇందాక చెప్పిన మూడు భాగాల్లో మూడవ భాగం, ఎప్పుడు కూడా ఈ గృహంలో మరి ఆ ఇతరుల్ని ప్రేమతో ఆహ్వానిస్తారు, మీరు వస్తారు, ఆ, మనమందరం వస్తాం. కానీ వారు చేయవలసింది ఇక్కడ ఒక బలిపీఠం ప్రతిరోజు కట్టాలి. కట్టబడిన ఆ బలిపీఠం చెద్దకి ప్రతిరోజు చేరాలి. గోవింద కుమారి, ఆ రమ్య ప్రవీణ్ అంటే ఈ స్థలంలో ఈ హాల్లో కుటుంబారాధన చేయాలి. రెండవదిగా ఎవరినైనా ప్రేమతో ఇక్కడికి ఆహ్వానించినప్పుడు ఇక్కడ ప్రభువుని వారు చూడగలిగే రీతిగా వారు ఉండాలి. కనుక అనేక మంది ఈ పరిశుద్ధుల ఇంటికి వచ్చి మరి ఇక్కడ కూర్చునే ఈ విశాలమైన హాల్ని ఇచ్చాడు. అలాగే వారికి ఆరాధించడానికి దేవుడు ఇది అనుగ్రహించాడు. కనుక మరి ఇందులో అటువంటి కృపా సహాయం దేవుడు ఉంచాలని జోసెఫ్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామమునకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము ప్రభా. ఈ దినమున ప్రభువా మేమందరము నాయన మీ సన్నిధానంలో మీ పాదముల వద్ద కూడుకొని ఉన్నాము నాయన. మా కుమార్తెను అల్లుని మీరు మిక్కిలిగా ప్రేమించి ప్రేమతో మేము దయచేసి ఇచ్చినటువంటి నూతన గృహ ప్రవేశ ఆరాధనలో ప్రభువా దేవుని సేవకులు నాయన పాల్గొని ఉండగా ప్రభువా ఇంతవరకు నాయన వారు ప్రార్థనతోనూ పాటలతోనూ ఈ పనిని ప్రారంభించుండగా ప్రభువా మీరే నాయన స్వయముగా మీరును పరలోక పరిశుద్ధులు దేవదూతల సమూహములు ఇచ్చట ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాము తండ్రి. మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు నాయన. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థమని మీ వాక్య గ్రంథములో సెలవిచ్చారు కనుక స్వయముగా మీరే ప్రభువా ఈ గృహమును కట్టించి నాయన మాకు నాయన బహుమానంగా ఇచ్చారు నాయన. అట్టి మిమ్మలను మేము సదాకాలము మా హృదయములలో ఉంచుకొని మిమ్మల్ని స్తుతించి కనపరిచే భాగ్యము నాకును మాకును ఈ కుటుంబమునకు దయచేసి మీరు మహిమ పొందుకొని మనం వేడుకుంటున్నాను ప్రభా. అలాగే నాయన సేవకులు వచ్చి ఉన్నారు, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ సిలువ చాటును మరుగుపరుచుకుని నాకును మాకును వచ్చినటువంటి సంఘస్థులకును బంధువర్గములకును కావలసిన వాక్య వర్తమానమును మీరు అందించి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా మీ నామంలో నుంచి దీవించి ఆశీర్వదించి మీ నామమునకు మీరు మహిమ పొందుకొనమని యేసు క్రీస్తు ప్రభువు ద్వారా మిక్కిలి వినయముగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆయన పరిశుద్ధ ఆలయమందు రండి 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 రండి, లోపలికి రండి.